Kurnool జిల్లా మంత్రాలయ నియోజకవర్గం ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డి కోసిగి మండలంలోని వందగల్లు, నెలకోసిగి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం కొనసాగించారు. వైసీపీ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు భారీగా ప్రచారానికి పోటెత్తారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డి మాట్లాడుతూ ప్రజా కురుక్షేత్రంలో ఎన్నికలకు మేమంతా సిద్ధమే. ప్రజల గుండెల్లో పదిలంగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రావటం ఖాయమని మంత్రాలయం నియోజకవర్గ అభివృద్ధి దిశగా తీసుకెళ్తామన్నారు. చంద్రబాబు అబద్ధపు మాటలు ప్రజలు నమ్మరు అని టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి బీసీలు అంటూ ప్రచారం కొనసాగిస్తున్నారు అని మంత్రాలయం నియోజకవర్గంలో నాడు బాలకృష్ణ, నేడు చంద్రబాబు రావటం చూస్తుంటే ఓటమి భయం గట్టిగా పట్టిందని బాలనాగిరెడ్డి అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
మూడు పార్టీలు ఒక జగన్మోహన్ రెడ్డి మీద పోరాడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆలోచన చేశాడు, నాకు నా ప్రజలు ఉన్నారు, నా కార్యకర్తలు ఉన్నారు, నా నాయకులు ఉన్నారు, నాకు ఎవరికి అవసరం లేదు, సింగిల్ గానే వస్తా అని చెప్పిన సింహం అనేది జగన్మోహన్ రెడ్డి అని సభాముఖం తెలియజేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ గ్రామం నుంచి మండలానికి పోయేది లేకుండా మీ గ్రామంలో సచివాలయం తెచ్చాడు. అంటే అధికారులు మీ ఊర్లోనే ఉండాలని ఆలోచన చేశాడు. అలాగే హాస్పిటల్ పోకుండా ప్రతి రోజు మీ హెల్త్ హాస్పిటల్
ఈ కార్యక్రమం ఉద్దేశించి మన మండల అధ్యక్షుడైనటువంటి ఈరన్న గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా.
మనూరికి ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో చేసినాడు ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సారు. ఆయనకి ఒకటి బివి రామయ్యకి, ఒకటి why Bala Nagi Reddy సార్కి అత్యధిక ఓటు వేయాలని మన గ్రామ కొళాయి ఎమ్మెల్యే అడిగిన వెంటనే 13.5 లక్షలు పెట్టి తక్షణమే శాంక్షణం చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ రోడ్డు 14 లక్షలు వేయడం జరిగింది. అదేవిధంగా సుంకులం రోడ్డు కూడా 12 లక్షలు వేయడం జరిగింది. అంగన్వాడీ సెంటర్ కూడా చేయడం జరిగింది. ఇంకా మనకి ఎమ్మెల్యే సార్ నాలుగోసారి అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటే మనకి ఇంకా ఏమేమో పథకాలు అన్నీ చేస్తాడని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్సీపీలోకి చేరుకున్నాడు.
తప్పకుండా మీకు అందరికీ చేతులు జోడించి ఈ ఫ్యాన్ గుర్తుకు వేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన నేల కోసి వాళ్ళకి అవ్వ తాతలు అక్కా చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేయాలని నమస్కారం చేస్తున్నా. కొత్త బిచ్చగాడు ఆయనకి ఏమీ తెలియదు, ఊరికే ఏదో సీట్ వచ్చింది వచ్చేసినాడు. అయ్యో నేను బీసీ అంటాడు. ఆ రోజు మంగమ్మ వాళ్ళందా ఎవరు? దల్వాల రామయ్య. మరి ఆ రోజు ఆయన బీసీ కాదా? ఆ రోజు ఎందుకు నువ్వు పీఆర్పీకి నిలబడ్డాడు వాళ్ళ నాన్న? ఒక్కసారి అడగాలి బీసీలు కూడా మీరందరూ. ఆ రోజు దల్వాల రామయ్య బీసీ కాదు, ఈ రోజు ఏదైతే బీసీ. అలాంటి ఆలోచన చేయొద్దండి. BC, SC, ST, minority party ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాను. ఈ రోజు ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, అలాగే సర్పంచులు ఉన్నారు. ప్రతి ఒక్క వర్గానికి ఎస్సీలు వాళ్ళకందరికీ సర్పంచులతో నుంచి ఎంపీటీసీలతో నుంచి పదవులు ఇచ్చిన ముఖ్యమంత్రి.